ఓటు కనిపించకపోతే ఎట్లా ఉంటుందంటే, అయ్యో మా ఓటు రాలేదు, ఈ ఓటు హక్కు వేయకపోతే, అంటే ఓటు వేయకపోతే మేము చచ్చిపోయిన వాళ్ళ కింద లెక్క వస్తుంది, మేము కన్సిడరేషన్లోకి రాము, జనాభా లెక్కలో ఉండం, ఇన్ని ఈక్వేషన్స్ చెప్తారు గ్రామాల్లో, పల్లెటూరుల్లో పెద్దవాళ్ళు. కానీ సిటీస్కి వచ్చేటప్పటికి ఒకవేళ వాళ్ళకి వేసే హక్కున్నా లేదంటే వెసులుబాట్లున్నా లీవ్లు ఇస్తున్నా సరే ఎంతో కొంత మనకి అక్కడి నుంచి పక్కకు వెళ్ళడము లేదంటే వేయడం అవసరమా, అన్ని గంటలు క్యూ లైన్లో నుంచోవడం అవసరమా అనే ఒక పరిస్థితి మనం చూస్తున్నాం. ఎంతవరకు కరెక్ట్ అయిన ప్రాసెస్ అంటారు దీన్ని?
యా, నమస్కారం. అయితే ప్రజాస్వామిక వ్యవస్థలో ఓటు అనేది చాలా గొప్ప ఆయుధంగానే చూడాలి మనం. అంటే ఓటుకి ఎంత ప్రాధాన్యత ఉంటుంది ప్రజాస్వామ్య వ్యవస్థలో అనేది మనం అనేక సందర్భాల్లో చర్చించాము, చూసాం, చదివినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఒక మనిషి ప్రాథమిక విధి ఓటు వేయటం, దాని నుండి తప్పించుకోవటం అంటే లేకపోతే వేయకపోవటం అంటే తన్ని తాను ఆత్మన్యూన్యతలోకి నెట్టుకునేటటువంటి అంశంగానే మనం చూడాల్సింది. అయితే రాజ్యాంగాన్ని రాసేటప్పుడు అసలు ఎవరికి ఓటు ఇవ్వాలి, ఏ సెక్షన్ కు ఓటు ఇవ్వాలి, అందరికి ఇవ్వాలి అనేటటువంటి ఒక సుదీర్ఘమైనటువంటి చర్చ జరిగితే అంబేద్కర్ ఒక విషయం చెప్పాడు, సార్వజనీన వయోజన ఓటు హక్కు. అంటే దేశంలో 18 సంవత్సరాలు అంటే అప్పుడు సరే 21 సంవత్సరాలు ఉండే, తర్వాత రాజీవ్ గాంధీ మార్చారు, కానీ 18 సంవత్సరాలు నిండినటువంటి వాళ్ళందరికీ కూడా ఓటు హక్కు ఇవ్వాలనేది మనం చెప్తున్నటువంటిది మన దేశంలో ఉన్నటువంటి ఒక నిబంధన.
అవును.
అయితే ఇది సార్వజనీన వయోజన ఓటు హక్కుగా మనం భావిస్తున్నాం కదా. ఓటు హక్కు ఇచ్చేటప్పుడు అంబేద్కర్ ఒక మాట చెప్పారు, అన్ని వర్గాలకు అన్ని సెక్షన్లకు ఓటిస్తున్నాం మేము అని చెప్తూ, ఇది మీరు ప్రభుత్వాలపైన, పార్టీలపైన, నాయకులపైన పోరాడటానికి కత్తులు కటార్లు ఏమి ఇవ్వట్లేదు, ఓటు అనే ఒక ఆయుధం ఇస్తున్నాను, దీనిని ఉపయోగించుకొని మీరు సార్వభౌములుగా అంటే రాజులుగా ఉంటారా, అమ్ముకొని భిక్షగాళ్ళుగా మారిపోతారో అది మీ ఇష్టం అని ప్రజలకే ఒక చాయిస్ వదిలిపెట్టినటువంటి సందర్భాన్ని మనం చూసాం, అనేక సందర్భాల్లో విన్నాం. అయితే ఇక్కడ ఓటు ఎందుకు తక్కువగా నమోదవుతుంది? మరి ముఖ్యంగా మీరు చాలా స్పష్టంగా డిఫరెన్స్ కనపడుతుంది మనకి గ్రామీణ ప్రాంతాలు, పట్టణ ప్రాంతాల్లో కనుక చూస్తే. మీరు 1951 నుంచి ఇప్పుడు 18వ లోక్సభకు జరుగుతున్నటువంటి ఎన్నికల వరకు ఒకటే సినారియో కనపడుతుంది, ఒక యూనిఫామిటీ ఏం కనపడుతుందంటే గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువ ఓట్లు నమోదవుతున్నట్లుగా, పట్టణ ప్రాంతాల్లో తక్కువ ఓట్లు నమోదవుతున్నట్లుగా మనకి కనపడుతుంది. ఇదొక అంశం. అయితే రెండోది, ఇప్పుడు ఓటుకి ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ రావటం లేదు, ఎవరు రావట్లేదు అనేటటువంటి విషయం మనకు చాలా స్పష్టంగా తెలుసు. వచ్చినటువంటి వాళ్ళు ఒక వర్గం ఓటింగ్ రావట్లేదు, ఓటింగ్కి వచ్చినటువంటి సెక్షన్ ఏంటో మనకు తెలుసు, బాటమ్ ఆఫ్ the people వస్తున్నారు, వచ్చిన వాళ్ళు అమ్ముకుంటున్నారు. అంటే ఆ ఓటు హక్కు ఉన్న ఒక సెక్షన్ ఏమో ఓటింగ్కే రావటం లేదు, ఓటింగ్కి వచ్చినటువంటి ఒక సెక్షన్ ఏమో ఓటుని అమ్ముకుంటుంది. ఇక ఈ పరిస్థితులలో వచ్చేటటువంటి ప్రభుత్వాలకు ఉన్న శాంటిటీ ఏంటి, క్రెడిబిలిటీ ఏంటి, ఆ ప్రభుత్వాలకు ఉన్న ట్రాన్స్పరెన్సీ ఏంటి అనేటటువంటి ప్రశ్నలే ఇవాళ మన దేశంలో చాలా స్పష్టంగా వస్తున్నటువంటి అనుమానాలు. రెండోది, ఎందుకు పట్టణ ప్రాంతాలలో ఓటింగ్ తక్కువగా కనపడుతుంది? మీరు గ్రామాన్ని ఒక యూనిట్ గా తీసుకుంటాము, గ్రామంలో 500 జనాభా నుంచి 2500 జనాభా వరకు, ఇంకో కొన్ని గ్రామాలు 5000 జనాభా వరకు ఉంటాయి. అది పెద్ద కష్టం కాదు అక్కడ.
ఐడెంటిఫై చేయటం, ఎవరు ఓటింగ్ ఉంది, ఎవరు లేరు, ఎవరు ఓటింగ్కి వస్తారు అనేది ఐడెంటిఫై చేయటం చాలా సులభం అవుతుంది. కానీ ఒక పట్టణం తీసుకోండి, ఒక పెద్ద నగరాన్ని తీసుకోండి, ఉదాహరణకు వరంగల్ నగరాన్ని తీసుకుంటే 10 లక్షల జనాభా ఉంటుంది. 10 లక్షల జనాభాలో రెండు ప్రాపర్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ ఉంటాయి. ఇక్కడ ఓటు ఎక్కడ మిస్ అవుతుంది, ఎవరికి పోయింది, ఎవరికి ఓటు ఉంది అనేటటువంటి విషయం తెలియదు. తర్వాత పట్టణాల్లో డబుల్ ఎంట్రీస్ ఉంటాయి. వాళ్ళు ఊర్లో వాడికి ఓటు ఉంటుంది, పట్టణంలో ఓటు ఉంటుంది. ఓటు వేయటానికి ఊరికి వెళ్ళటానికి ఇష్టపడతారు, పట్టణాల్లో వేయటానికి ఇష్టపడరు. తర్వాత పట్టణాల్లో ఉండేటటువంటి ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ వాళ్ళు ఓటింగ్కి వచ్చి పెద్ద లైన్ ఉంటే తిరిగి వెళ్ళిపోతారు. అంటే మనం ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే బాధ్యత, ఎంత బాధ్యత ఉంది ఓటర్స్ అనేటటువంటి విషయాన్ని చూస్తే, ఎస్పెషల్లీ మీకు టౌన్స్ లో ఫస్ట్ టైర్ సెకండ్ టైర్ సిటీస్లలో ఓటింగ్కి వచ్చేసరికి ఒకవేళ బారులు తీరి కనుక లైన్ నిలబడి ఉంటే ఓటు వేయకుండా వెనుదిరిగిపోతున్న మనస్తత్వాలు కలిగినటువంటి వాళ్ళు ఉంటారు. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు most of that business people ఉంటే సెలవు ఇచ్చినా వాళ్ళకి ఏం సెలవు ఉంటుంది? అఫీషియల్ గా గవర్నమెంట్ సెలవు ఇస్తుంది. బిజినెస్ పీపుల్ ఉంటారు, వాళ్ళు బిజినెస్ లో ఎంగేజ్ అయి ఉంటారు. వాళ్ళకి తీరిక దొరికినప్పుడు వచ్చి ఓటు వేయాలనుకుంటారు, వాళ్ళకి తీరిక దొరికినప్పుడు పెద్ద లైన్ ఉంటే తిరిగి వెళ్ళిపోతుంటారు. తర్వాత మోస్ట్ ఆఫ్ that employees ఉంటారు. ఎంప్లాయీస్ కి అందుకే ఓటింగ్ పెరగటానికి ఈసారి కొత్త సిస్టమ్ తీసుకొచ్చింది కదా election commission ఆఫ్ ఇండియా. ఏం తీసుకొచ్చింది? పోస్టల్ ఫెసిలిటేషన్ సెంటర్స్ అని పెట్టారు కదా, పోస్టల్ ఓటింగ్ ఫెసిలిటేషన్ సెంటర్స్. తర్వాత ఇక్కడ అర్బన్ లో మీకు పట్టణాల్లో నగరాల్లో పిల్లలు చాలా దూర ప్రాంతాల్లో అంటే బెంగళూరులోనో హైదరాబాద్ లోనో లేకపోతే ఇతర దేశాల్లో చదువుకోవటానికి పోయినటువంటి పిల్లలు ఎక్కువగా ఉంటారు. కేవలం ఓటు కోసమే రావాలా అనేటటువంటి ఒక భావన ఉంటుంది కాబట్టి మీరు పట్టణాలకు వచ్చి ఓటు వేసేటటువంటి వాళ్ళ సంఖ్య తగ్గిపోతుంటుంది. తర్వాత స్లమ్స్ లో బస్తీలలో ఉన్నటువంటి ఓట్లనే తీసుకొస్తారు, తీసుకొచ్చినటువంటి ఓట్లు సేల్ చేస్తుంటారు, వాళ్ళ ఓటింగ్ ఎక్కువగా కనపడుతుంది. మీకు పెద్ద పెద్ద అఫ్లుయెంట్ సొసైటీలో నివసించేటటువంటి దాని నుంచి ఓటింగ్ చాలా తక్కువ ఉంటుంది. ఆ పోలింగ్ కేంద్రాలు అయితే ఒక్కళ్ళిద్దరు మాత్రమే ఓటింగ్ చేస్తున్నట్లుగా మనకు చాలా స్పష్టంగా కనపడుతుంటుంది. కాబట్టి గ్రామీణ ప్రాంతాలకి పట్టణ ప్రాంతాలకి ఇంత తేడా ఉండటం వల్లనే మీరు ప్రతిసారి గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో ఓటింగ్ చాలా తక్కువ జరుగుతుంది. మీరు చూడండి, మేము వరంగల్ పట్టణంలోనే ఉంటాము. వరంగల్ పట్టణంలో ఉన్నటువంటి వరంగల్ పశ్చిమ నియోజకవర్గంలో ఇంతవరకు అంటే ఈ నియోజకవర్గం ఏర్పడినాక ఇంతవరకు 60% ఓటింగ్ రాలేదండి. 56% ఓటింగ్ హైయెస్ట్ ఓటింగ్ గా మనకు కనపడుతుంది. అంటే ఇట్లాంటి పట్టణ నియోజకవర్గాలలో కనీసం 60% ఓటింగ్ కూడా జరగకపోతే ఓటింగ్ వస్తున్నటువంటి వాళ్ళ సంఖ్య తగ్గిపోతుంది కదా. మీకు ఆంధ్రప్రదేశ్ లో 4 కోట్ల మంది ఓటర్స్ ఉన్నారు, తెలంగాణలో 3 కోట్ల పైబడి ఓటర్స్ ఉన్నారు. వీళ్ళందరిలో మెజారిటీ ఎంత పడుతుంది? యావరేజ్ గా వచ్చేసరికి మళ్ళీ ఇక లోక్సభకు వచ్చేసరికి ఇంకా తక్కువ పడుతుంది. స్థానిక సంస్థల్లోనైతే 80% దాటి ఓటింగ్ పడుతుంది. తర్వాత మీకు అసెంబ్లీకి వచ్చేసరికి ఒక 70% దాటి ఓటింగ్ పడుతుంది. కానీ మరి లోక్సభకు వచ్చేసరికి 60-70కి మధ్యలోనే ఉండేటట్లుగా మనకు కనపడుతుంటుంది. కాబట్టి ఈ అన్ని కూడా ఓటింగ్ అనేది బాధ్యతగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే ఈసారి election commission ఆఫ్ ఇండియా ఏం చేసిందంటే హోమ్ ఓటింగ్ సిస్టాన్ని కూడా తీసుకొచ్చింది. 80 ఏళ్లకు పైబడినటువంటి వృద్ధులు ఓటింగ్ కేంద్రాలకు వచ్చి ఓటు వేయలేనటువంటి క్రమం కనుక ఉంటే కోటేశ్వరరావు గారు చెప్పినట్టుగా ఇంటి దగ్గరే ఓటు వేసుకునేటటువంటి అవకాశం కల్పించింది కదా.
అవును అవును.
కాబట్టి ఓటింగ్ శాతాన్ని పెంచడానికి election commission ఆఫ్ ఇండియా తరచూ ప్రయత్నాలు చేస్తూనే ఉంది. కానీ election commission of India చేసే ప్రయత్నం కాదండి, వాలంటీర్ గా.
కానీ శేషు గారు ఇక్కడ ఒక point, అదే వృద్ధులు అదే వికలాంగులు కూడా వీల్ చైర్స్ లో వచ్చి, మనం ఇంతకుముందు మాడుకున్నాం క్యూ లైన్స్ లో నుంచోకుండా వెళ్ళిపోయే వారి పరిస్థితులు మేము కూడా చూస్తున్నాం రిపోర్టింగ్కి వెళ్ళినప్పుడు అటువంటి పరిస్థితుల్లో గత ఎలక్షన్స్ అప్పుడు. కానీ ఆ వృద్ధులు మాత్రం ఎండనక అంటే అక్కడ వాటర్ ఫెసిలిటీస్ అన్ని పెట్టుంచాలి. కొన్ని కొన్ని పోలింగ్ కేంద్రాలు అవన్నీ లేకపోయినప్పటికీ కూడా వృద్ధులు వెయిట్ చేసి వెళ్ళేవారు, ఓటు హక్కు వినియోగించుకోవాలి, ఇది మా బాధ్యత అని చెప్పి. కానీ ఇప్పుడు ఓట్ ఎట్ హోమ్ అని చెప్పి 8 years plus తీసుకొచ్చినప్పటికీ కూడా వారు ఓటింగ్ అయితే దాదాపుగా వినియోగించుకునేవారే. మిగిలిన కేటగిరీ వైజ్కి వచ్చేటప్పటికి ఇంకా ఎటువంటి చర్యలు తీసుకోవచ్చు అనుకోవచ్చు? ఒకవేళ చర్యలు తీసుకుంటే వస్తారా?
అదే ఇప్పుడు election commission ఆఫ్ ఇండియా చాలా చాలా సిస్టమ్ మెజర్స్ పట్టుకొని వస్తున్న క్రమంలో మోడల్ పోలింగ్ కేంద్రాలు కూడా పెడుతున్నారు. మోడల్ పోలింగ్ కేంద్రాలలో అయితే గ్రీన్ హౌస్ పోలింగ్ కేంద్రాలు పెట్టారు. ఒక్కొక్క పోలింగ్ కేంద్రంలో మొట్టమొదటి వచ్చినటువంటి ఓటర్ని హానర్ చేస్తూ వాళ్ళకి ఫ్లవర్స్ ఇచ్చి welcome చెప్తున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. అంటే ఎంత ఏ ఏ ఓటింగ్ పెంచడానికి ఏ ఏ అవకాశాలు ఉన్నాయో ఆ అవకాశాలన్నీ from time to time election commission of India తీసుకొస్తున్నప్పటికీ కూడా ఇదంతా ఏంటంటే పై పైన కంటి తుడుపు చర్యలండి. అసలు ఓటు అనేది ఒక బాధ్యత, ఆ ఓటుని వెయ్యాలి, ఒక మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలి, ఒక మంచి నాయకుడిని ఎన్నుకోవాలి, నా బాధ్యత నేను నెరవేర్చాలి అని భావన ప్రజల్లో లేనంత కాలం మీరు ఎన్ని చర్యలు చేపట్టినా మీరు మనం అనుకునేటటువంటి సంతృప్త స్థాయిలో ఓటింగ్ ని పెంచుకోవటం అనేది సాధ్యం కాదు. అది మనుషుల్లోనే రావాలి, ఓటర్స్ లోనే రావాలి. ఓటు ఎంత బాధ్యత, ఎంత విలువైంది అనేటటువంటి విషయం ఎక్కడ తెలుస్తుంది? ఇవాళ ఈవెన్ మనం ఒక్కొక్కసారి చెప్తుంటాము, అన్ఎడ్యుకేటెడ్స్ కంటే ఎడ్యుకేటెడ్సే ఓటుని బాధ్యతగా భావించట్లేదండి. ఇవాళ అన్ఎడ్యుకేటెడ్ సరే ప్రొవగేట్ తో వచ్చి పార్టీలు మోటివేట్ చేయటం వల్ల, తీసుకురావటం వల్ల ఓటింగ్ కేంద్రాలకు వచ్చి ఓటు వేస్తున్న వాళ్ళు కూడా విజ్ఞతతో ఓటేస్తున్నారు. కానీ పెద్ద పెద్ద చదువులు చదువుకున్న వాళ్ళు, ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు, వ్యాపారాలు చేస్తున్న వాళ్ళు, వీళ్ళు ప్రవర్తన ఎట్లున్నది, అసలు ఓటింగ్ లో వీళ్ళ రోల్ ఏంటి, ఓటింగ్ ఈ సెక్షన్ ఆఫ్ పీపుల్ ఎంత టర్న్అప్ అవుతున్నారని చూస్తే మొత్తం ఈ మన ఎలక్షన్ మన ఇండియాలో జరిగిన ఇన్ని ఇన్ని ఎన్నికలలో కూడా వాళ్ళ శాతమే తక్కువ ఉంది. మీరు ఎలైట్ పీపుల్, చదువుకున్న వాళ్ళు, ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు, అక్షరాస్యులైనటువంటి వాళ్ళ శాతం ఎందుకు తక్కువ ఉంది? వాళ్ళే ఎందుకు బాధ్యత, అన్ని తెలిసినటువంటి వాళ్ళు వాళ్ళే ఓటును ఎందుకు బాధ్యతగా భావించలేకపోతున్నారు? అంటే మనిషి మనస్తత్వం మనలో దేశం పైన కమిట్మెంట్ ఉండాలి, రాజకీయాల పైన కమిట్మెంట్ ఉండాలి, మంచి పాలన రావాలనే కమిట్మెంట్ ఉండాలి, మంచి నాయకులు ఎన్నిక కావాలనే కమిట్మెంట్ ఉండాలి. ఇంత అసెస్మెంట్ తోటి, విజ్ఞత తోటి దేశంలో ప్రజలు ఓటేస్తున్నారనే సందేహాలే వస్తున్నాయి కదా.
అదే కదా.
అనేక సందర్భాల్లో అనేక సంఘాలు వీటిపైన చర్చలు పెడుతున్నారు కదా. అయినా మార్పు ఏం కనపడుతుంది? 18వ లోక్సభ ఎన్నికలు జరుగుతున్నాయి, 75 ఏళ్ల ఎన్నికల చరిత్ర, అయినా ఏం మారింది? ఇంకా రోజు రోజుకి ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ ఓటింగ్ రావటానికి నిరాసక్తత కల్పిస్తుంది.
అవును.
బహుశా ఓ డిమాండ్ రావచ్చేమో భవిష్యత్తులో, మా ఇంటికే పంపండి మేము ఓట్లు వేస్తామనేది. అమెరికన్ సిస్టమ్ లో అంతే కదండి, మీరు కవర్ లో పెట్టి ఎక్కడ బాక్స్ ఉంటే అక్కడ రోడ్ల పైన బాక్సులు ఉంటాయి, ఆ బాక్సులో తనకు నచ్చిన రోజున ఓటు వేసుకొని వెళ్ళిపోవచ్చు. బహుశా ఆ సిస్టమ్ ఇండియాలో కూడా రావాలని కోరుకుంటారేమో. ఇంత హ్యూజ్ డెమోక్రటిక్ కంట్రీలో, ఇంత హ్యూజ్ పాపులేషన్ ఉన్నటువంటి దేశంలో ఆ ఓటింగ్ సిస్టమ్ కరెక్ట్ కాకపోవచ్చు, ఇక్కడ అమల్లోకి తీసుకురాలేకపోవచ్చు మనం.
అవును,
కానీ ప్రజల్లోనే, ఓటర్స్ లోనే ఒక బాధ్యతగా ఫీల్ అయినప్పుడు మాత్రమే మనం ఓటింగ్ శాతాన్ని పెంచుకోగలుగుతాం.
చైతన్యం రావాలి, తీసుకురావడానికి కూడా చాలా వరకు ట్రై చేస్తున్నారు. అక్కడ ఎలక్షన్ కమిషనే కాదు, సెలబ్రిటీస్ కూడా తమ వంతు ప్రయత్నాలు చేస్తున్నారు ఓటు హక్కు వినియోగించుకోండి అని చెప్పి.
వాళ్ళే వేరు ఆశ గారు,
మీడియా కావచ్చు, మేం కావచ్చు.
ఆశ గారు, నేను ఒక పాయింట్ నిన్న లేవనెత్తాను. Election commission ఆఫ్ ఇండియా ఎవరితోటైతే ఓటింగ్ పెంచండి, ఓట్లు వేయండి అని చెప్తున్నారో ఆ టీవీలో కనపడి చెప్పే వాళ్ళు ఏలు ఇంకు చూడండి, 14వ తారీఖు నాడు ఉంటే అప్పుడు అడగండి. Yeah, this is true. Koteswararao garu, is it right or not? నేను చెప్తున్నది ఇవాళ ఎవరైతే election commission of India ఏ సెలబ్రిటీలతో అయితే ప్రచారం చేపిస్తుందో ఓట్లు వేయండి, ఓటింగ్ రండి, ఓటు మీ బాధ్యత అని, మే 14వ తారీఖు నాడు మీరు వాళ్ళ వేలు చూడండి,
Yes sir, 10%.
కానీ చూస్తున్నాం కదా శేషు గారు, మన అల్లు అర్జున్ వచ్చారు, ఎన్టీఆర్ వచ్చారు, చిరంజీవి వచ్చారు, వారు ఓటు హక్కు వినియోగించుకున్నారు, క్యూ లైన్ లో నుంచున్నారు, రామ్ చరణ్ వచ్చారు.
ఇంకుంటే అప్పుడు అడుగుదాం. It's a count on finger, it's a count on finger. Just నేను అంటుంది it's overall community, celebrity community అంటున్నాను, not names of any one like that.
Okay.
<laughs> ఎంత టర్న్ అప్ అవుతుంది.
ఓకే కోటేశ్వరరావు గారు, చెప్పండి.
ఇప్పుడు ఇప్పుడు ఆశ గారు, ఇప్పుడు రాజ్యసభకి నామినేట్ అయినటువంటి లెజెండరీస్ సచిన్ టెండూల్కర్ కానీ లేకపోతే వీళ్ళు కానీ అసలు రాజ్యసభకే హాజరు కాలేదు, రాజ్యసభలో మాట్లాడిన కూడా పాపానికి పోలేదు వాళ్ళు.
యా.
అందుకని మన సమాజంలో ఉన్నటువంటి బలహీనతకి వాళ్ళు ప్రత్యక్ష నిదర్శనాలు. వాళ్ళు ఎందుకు ఆ విధంగా నామినేట్ చేశారనేటువంటిది కూడా కనీసం వాళ్ళకి స్పృహ ఉన్నట్టు మనకి కనపడుతుంది.
కానీ కోటేశ్వర